Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three Shri Bhramara B V S R homes.
Discus throw క్రీడలో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటి జార్ఖండ్ రాజధాని రాంచీలో జరగనున్న జాతీయ పోటీల్లో తలపడబోతున్న క్రీడాకారిణి డివి జ్యోతిని ఈరోజు ఘనంగా సన్మానించారు. కొత్తపల్లి జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలిక జ్యోతిని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు దేవతి వరప్రసాద్, కపురం శ్రీనివాసరెడ్డి, హెచ్ఎం కిరణ్ కుమారి తదితరులు ఘనంగా సన్మానించారు.
కొర్లమడుగు కొత్తపల్లి అనేవాళ్ళు. కొర్లమడుగు లక్ష్మీపురం మధ్యలో ఉంటుంది కొత్తపల్లి అంటే. ఈరోజు కొత్తపల్లి అంటే ఏంటో రేపటి నుండి అర్థమవుతుంది జనాలందరికీ కూడా. ఆ దశలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరిని ఆ స్థాయికి తీసుకొచ్చేది ఎవరంటే గురువులే కనుక తర్వాత చెప్తాను. దయచేసి అందరూ రెండు నిమిషాలు, మాకు ఆకలి అవుతుంది, కొంచెం ఈ ఒక్కరోజు నిదానంగా చేద్దాం అందరం కలిసి భోజనం, ఓకేనా? ఎందుకు ఈరోజు ఈ స్కూల్ని ఎన్నుకోదలసి ఎన్నుకున్నామంటే సంస్థ తరఫున ఈ స్కూల్లో మేము ఎన్నుకొని ఇక్కడికి రాలేదు. మా దేవత వరప్రసాద్ గారు చాలా దయార్థులైనటువంటి హృదయాలు, దయార్థ హృదయమైన హృదయం కలవటం ద్వారా ఆయన వారం రోజుల నుండి అంటూనే ఉన్నారు, గత దాదాపు ఇరవై రోజుల నుండి ఇట్లా ఒక్కసారి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఆ అమ్మాయిని పలకరించి అసలు స్కూల్ చూసేద్దాం, స్కూల్స్ ఫస్ట్ టైం రావటం, మేము ఈ క్యాంపస్లో అడుగు పెట్టడం అనేది నేనైతే ఫస్ట్ టైం. ఇంకా సార్ కూడా రాలేదు నాకు తెలిసి. సార్ ఈ మధ్య ప్రసాద్ గారు ఇప్పుడు ఇక్కడికి రాలే. చాలా రోజుల నుండి జరుగుతూ ఉంది స్కూల్లో ఒక్కసారి చూసి వెళ్దాము, ఒకసారి వెళ్ళి రావాలి, ఇట్లా పరిస్థితి అనేటువంటిది. ఆ భాగ్యం మాకు ఈరోజు కలిగింది. మీ అందరిని చూసి, మీ ఉపాధ్యాయులు అయితేనే, ప్రధానోపాధ్యాయులు అయితేనే, మీ స్టాఫ్ అందరితోటి మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషకరమైనటువంటి గడియల్లో మీకు ముందు మాట్లాడగలిగేటువంటి భాగ్యం మాకు కలిగిందంటే అది ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, ఈ రోజుకు అన్ఎక్స్పెక్టెడ్గా కుదిరింది. మా టీం పదిహేను మంది ఉంటారు, మాకు బ్యానర్ ఉంటుంది. సార్ అంటున్నారు ఇందాక వచ్చినప్పటి నుండి బ్యానర్ తీసుకురాలేదా, బ్యానర్ తీసుకురాలేదా అని. సారు కూడా మా సంస్థకు వైస్ చైర్మన్, ఆయన కూడా వాకా జనార్దన్ రెడ్డి గారు, మీ సారు మీకే కాదు సారు, మాకు కూడా సారే. అందుకని దయచేసి రెండు మాటలు క్లుప్తంగా వినండి. ఎందుకంటే ఏం కావాలమ్మా మాట్లాడతావా?
ఎందుకంటే ఈరోజు ఒక కుటుంబం కానీ దేశ వ్యవస్థ కానీ అన్ని రకాలుగా పురోగతిలో ముందంజలో ఉంటుందంటే కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు, దేశం కావచ్చు, అది ఒక్క మహిళల వల్లనే సాధ్యమవుతుంది. ఎందుకంటే మేము చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు అంటే ఏంటి, తల్లిదండ్రుల నేపథ్యం అంటే ఏంటి, స్కూల్ వాతావరణం అంటే ఏంటి, ఇందాక పీడీ గారు చెప్పారు. పీటీ గారు తల్లిదండ్రుల ప్రోత్సాహం కొంతవరకే ఉంటుంది. ఐదేళ్ళ దాకా ఏళ్ళు పట్టుకొని తీసుకొస్తారు, తర్వాత ఎక్కడ వదిలిపెడతారు? ఉదయం వచ్చారు మీరు, సాయంత్రం దాకా మీ బాగోగులు, మీరు చదువుతున్నారా లేదా, ఎట్లున్నారు, ఏ సంగతి, మీ తల్లిదండ్రులు ఏమైనా చూస్తున్నారా? ఎవరైనా చెప్పండి, మీ తల్లిదండ్రులు ఏమన్నా మధ్యలో వచ్చి మా వాడు చదువుతున్నాడా, మా అమ్మాయి చదువుతున్నాడా అని ఎవరైనా కానీ మీ సార్ వాళ్ళని కానీ హెడ్ మాస్టర్ గారిని కానీ ఎవరైనా అడుగుతున్నారా? మరలా సాయంకాలం బ్యాగ్ అక్కడేసి మీ పనులు మీ వాళ్ళ పనులు వాళ్ళు హడావుడి నిద్రపోవటం, మరలా దైనందిన జీవితం మళ్ళీ ఉదయం స్టార్ట్ కావటం. అలాంటి జీవితాలు మనం ఉన్నాం. మన గ్రామ పల్లెటూరు నుండి వచ్చిన, నేను కూడా పల్లెటూరు నుండి వచ్చినటువంటి వాడిని. ఆ నేపథ్యంలో మనం ఉన్న, ఆ నేపథ్యం నుండి వచ్చినటువంటి వారం కాబట్టి మనకు కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, తల్లిదండ్రులు అంటే ఏంటి, టీచర్లు అంటే ఏంటి, గురువులు అంటే ఏంటి, గ్రామీణ వాతావరణం నుండి వచ్చినటువంటి వారికి పరిపుష్టిగా అన్ని ఏ రోగాలు రొస్టులు కూడా ఉండవు. ఎప్పుడు కూడా కుందన బొమ్మలాగా పుష్పం ఏ విధంగా వికసించి పరిమళాన్ని వెదజ వెదజల్లుతుంటుందో ఆ రకంగా ఉంటారు పల్లెటూరు పిల్లలు. మనసులో ఎలాంటి కల్మషాలు, కక్షలు, కార్పణ్యాలు ఉండవు. అందుకని ఈరోజు ఈ చక్కటి వాతావరణంలో ఇంకొక మాట కూడా చెప్పాలి. మీరు హెడ్ మాస్టర్ గారు పర్మిషన్ కూడా తీసుకోలేదు. ఒక ఇన్స్టిట్యూషన్కి రావాలంటే ఆ ఇన్స్టిట్యూషన్ హెడ్ పర్మిషన్ తీసుకొని, మేము ఎవరో తెలియదు వాస్తవంగా కూడా, కొత్త పిల్ల కోసం వచ్చాము, జ్యోతి కోసం వచ్చాము అని అనుకోకుండా పిల్లలందరి కోసం వచ్చాము. జ్యోతిలాగా కావాలంటే మనం కూడా ఏం కావాలి? మేడం గారు హెడ్ మాస్టర్ గారు మీలాంటి విద్యార్థుల్లో సార్లు ఉన్నారు, ఎంతో మందిని తీర్చిదిద్దే పరిస్థితి. ఇందాక చెప్పాను, తల్లిదండ్రులు ఏలు పట్టుకొని తీసుకొచ్చేదాకానే ఐదేళ్ల వరకే. తదనంతరం మీ బాగోగులు, మీ జీవితాన్ని, సమాజంలో మీ పాత్ర అంటే, ఏ బాబు ఏ సమాజంలో మీ పాత్ర అంటే ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా మీ తల్లిదండ్రులకు మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలన్నటువంటిది ప్రతి ఒక్కరిని కూడా తీర్చిదిద్దేది మిమ్మల్ని ఎవరిని ఎవరు ఎవరు వినపడ్డాను నాకు గురువులే, వీళ్ళే కదా.
Like, share, subscribe, and get notification.